అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. Congress అంటేనే అంతర్గత విభేదాలు, కాంగ్రెస్ అంటేనే కుమ్ములాటలు, కాంగ్రెస్ అంటేనే ఒక సామాజిక వర్గ ఆధిపత్యంతో ముంగటికి పోయే పార్టీ, కాంగ్రెస్ అంటేనే ఒక సామాజిక వర్గానికి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చే పార్టీ, కాంగ్రెస్ అంటేనే ఇతర సామాజిక వర్గాలు ఏవైతే ఉంటాయో ఆ సామాజిక వర్గాలను తక్కువగా చూసి మాట్లాడే పార్టీ. ఏదైతే ఆధిపత్య సామాజిక వర్గం అని చెప్పేసి ఫీల్ అవుతారో, ఏదైతే ఆధిపత్య సామాజిక వర్గంతో మేము ముందడుగు పోతా ఉన్నాము అని చెప్పేసి మాదే ఆధిపత్యం మాదే పెత్తనం మమ్మల్ని అడిగేటోళ్ళు లేరు అని చెప్పేసి ఎవరైతే ముంగడికి పోతారో ఇది ఈ ఇట్లా కొనసాగుతూ ఉంటుంది అన్నట్టు ఈ పార్టీ కథ ఈ లెక్క అని చెప్పేసి ఇంకొకసారి బయటపడ్డది. అంతర్గత కుమ్ములాటలకు care of address Congress party అని చెప్పేసి అప్పట్లో చాలా మాట్లాడుకునేది. ఈ మధ్య కాలంలో జర తక్కువ అయినాయి అని చెప్పేసి అనుకునే లోపు తక్కువ కాలే. అటు కొండా సురేఖ అండ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య విభేదాలు బయటపడ్డాయి. ఇటు పోతే చాలా మంది మధ్యలో విభేదాలు బయటపడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి ఇంత విలువీయకుండా మర్యాద ఇవ్వకుండా మాట్లాడుతున్న పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందులో వాళ్ళ తప్పేమీ లేదు. ఇక్కడ మన సారు వారి పరిపాలన తీరు, పాలనా విధానం చూసి వాళ్ళు అట్లా బయటికి వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయక తప్పట్లేదు. రైట్, ఈ ముచ్చటంతా పక్కకు పెడితే మల్లు భట్టి విక్రమార్కకు ఘోరమైన అవమానం జరిగిందోల్లా. ఎందుకు జరిగింది అని అంటే, ఈ ఎక్స్పో పెట్టిరు కదనోళ్ళ భూములకు సంబంధించి ఆ ఎక్స్పో పెడతారు, అందులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోళ్ళు పాల్గొంటారు, కంపెనీలు పాల్గొంటాయి, సంస్థలు పాల్గొంటాయి, జనాలు వస్తారు, చూసుకొని పోతారు, ఎవరైనా ఫ్లాట్ కొనుక్కోవాలి కొనుగోలు చేయాలని అనుకున్న వాళ్ళు వస్తారు ఆ ఎక్స్పోలు పెడితే. అయితే మొన్న ఒక ఎక్స్పో పెట్టిండ్రు నారేడుకో అని చెప్పేసి ఆ ఎక్స్పో పెట్టిర్రు. ఆ ఎక్స్పోలా దాదాపు మంది ఎవరు రాలే, మనం చూసినాం. మంది ఎవరు రాకపోయినప్పటికి కూడా మళ్ళీ batti vikramarka గారు హైలైట్ అయినరాడా. ఎందుకు హైలైట్ అయ్యారంటే, ఒకవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది, ఒకవైపు పనులు దొరకక అల్లాడిపోతా ఉన్నారు, మార్కెట్లో పైసా రొటేట్ అయితలేదు, సామాన్య మధ్యతరగతి కుటుంబాల బతుకులు ఛిద్రమైతా ఉన్నాయి, చేసుకుందామంటే పని దొరుకుతలేదు, ఉన్నాయన్నీ కుదవ పెట్టుకొని లేకపోతే తాకట్టు పెట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టిన పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో, రియల్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాపము ఆ బలిమికి జీవి తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈడికి ఇద్దరు ముగ్గురు బలిమికి జీవి తీసుకున్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. వారంలో ఒకరోజు కూడా ఖాళీ, ఒక అమావాస్య వస్తే తప్ప ఈ పనులు మొత్తం అన్నీ ఆగిపోయేటివి కావు. అంటే ఆనవాయితీ ప్రకారం ఆ అమావాస్య వస్తే ఆగేది తప్ప ఈ పనులు ఏవైతే ఉంటాయో ఈ పనులు ఆగేటివి కావు. సుతారి పనికి పోయేటోళ్ళకి ఎప్పటికీ పనులు దొరికేటి, చేతి నిండా పని ఉండేది. పోయిన బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ఇతర రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వలసకొచ్చిరు తెలంగాణ రాష్ట్రానికి. బీహార్ రాష్ట్రం కావచ్చు, ఇటు పోతే కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చిండ్రు.
వలస వచ్చి ఇక్కడ పని చేసుకొని వాళ్ళు బతికిండ్రు, బతుకు తెరువు కోసం ఈడికొచ్చిండ్రు. వలసలు తెలంగాణ రాష్ట్రంలో తగ్గుముఖం పట్టినాయి. గణనీయమైన అభివృద్ధి జరిగింది, డెవలప్మెంట్ జరిగింది, కట్టడాలు కట్టబడ్డాయి, నిర్మాణాలు నిర్మించబడ్డాయి, అభివృద్ధి కార్యక్రమాలు ముందటి కొనసాగినాయి, కొత్త కొత్త పెట్టుబడులను ఆకర్షించే విధంగా ముందటి కొనసాగింది. ఇయ్యల పరిస్థితి డిఫ్లేషన్, ప్రతి ద్రవ్యోల్బణంలో కొట్టుమిట్టాడుతా ఉన్నది తెలంగాణ రాష్ట్రం. మూడు నెలల్లో వరుసగా మైనస్లలో పడిపోయింది ప్రతి ద్రవ్యోల్బణం. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం. చాలా గడ్డు కాలంలో ఉన్నది. రాబోయే కాలంలో ప్రజల జీవన విధానము, జీవన పరే ఏవైతే ఉంటాయో అవి ముందటి కొనసాగలేని పరిస్థితులు రాబోతా ఉన్నాయి అని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. మరో శ్రీలంక కాబోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరో బీహార్ కాబోతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు నిపుణులు. రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఆ అప్పులు ఏడబెట్టిర్రు సార్ అంటే సమాధానం చెప్పారు. అయితే అదంతా పక్కకు పెడితే ఈ నారెడ్కో అని చెప్పేసి ఎందుకు ఎక్స్పోజ్ అయినరు మన batti vikramarka అంటే, ఇంతగానం డౌన్ అయినాయి, ఇంతగానం అదయింది. ఇది అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు తారీఖులలో జరిగింది ఎక్స్పో. అయితే ఇంతగానం తక్లీఫ్ ఉన్నది, రియల్ ఎస్టేట్ వ్యాపారము దెబ్బతిన్నది. పది లక్షలకు పది లక్షలకు అమ్ముడు పోయే జాగా ఐదు లక్షలకు రెండు లక్షలకు ఇస్తామన్నా ఎవరు కొంటలేరు. ఇట్లాంటి పరిస్థితి, దీనమైన పరిస్థితి ఉన్నది, దయనీయమైన పరిస్థితులలో ఉన్నారు. అండ్ ఇంకొకటి హైడ్రా, మెయిన్ ఈ హైడ్రా వల్లనే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడ ఏ బుల్డోజర్ వచ్చి బుల్డోజర్ వచ్చి కూలగొడుతుందో తెలియదు, ఎక్కడ ఎవరు ఆగం చేస్తారో తెలియదు, ఎక్కడ ఎవరు కమిషన్ల కోసము ఆ పరదాలు చాపుతారో తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో హైడ్రా తీవ్రమైన దెబ్బతీసింది. ఈ హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారము కంగుతిన్నది, ఆగమైపోయింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి లేకుండా అయిపోయింది. ఇట్లాంటి పరిస్థితులలో అంత మంచిగానే ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఉరుకులు పరుగులు పెడతా ఉన్నది. ఏదైతే రాయదుర్గం భూములు అమ్ములు పోయినాయో ఒక లక్ష పదిహేడు వేల కోట్ల నూట పదిహేడు కోట్ల రూపాయలకు ఒక ఎకరం అమ్ముడు పోయిందో, రాయదుర్గంలో భూమి అమ్ముడు పోయిందే నిదర్శనము. రియల్ ఎస్టేట్ వ్యాపారం పరుగులు పెడతాంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పిండ్రు. ఆ ముచ్చట మనం చెప్పుకున్నాం. ఎట్లా అనబుద్ధి అవుతుంది సార్ మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారం పరుగులు పెడుతుందని ఎట్లా మాట్లాడగలుగుతుర్రు మీరు అన్ని తెలిసినప్పటికి కూడా అని చెప్పేసి. అయితే ఇక్కడ అదేనికి సంబంధించి ఈ ప్రారంభానికి సంబంధించి మీకు ఇప్పటికే అర్థం కావాలి. పదిహేనవ నారెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షో హైటెక్స్ హైదరాబాద్ పది, పదకొండు, పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు. ఇది పది, పదకొండు, పన్నెండవ తారీఖులలో. జాన్ ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఇక లోపలనే ఉండు.
ఇక గిది గిది ఇది అయిపోయేదాకా బయటనే లోపలనే ఉండు, అది నిన్ను చూస్తే మొరుగుతుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. ఇది అయిపోతుంది, టూ మినిట్స్లో అయిపోతుంది, సరేనా? రైట్ రైట్. మొత్తం మీద గెస్టులు, chief guest, guest of honour, chief guest, ఇక ముఖ్యమంత్రి ఫోటో ఉండాల్సిందే కదా. ఈ ఫోటోలు ముగ్గురు పెట్టుకున్నారు, జూపల్లి కృష్ణారావు అండ్ మళ్ళీ బట్ మల్లు batti vikramarka, రేవంత్ రెడ్డి, ఈ ముగ్గురు ఫోటోలు పెట్టిండ్రు. దీని మీద ఒక యాడ్ వేసిండ్రు. ఎవరు రాకున్నా సరే ఎవరు రాకున్నా సరే ఇక ఏమంటారు కదా, మేకపోతు గాంభీర్యం, మింగమెతుకులేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్లు ఏదైనా అది సక్సెస్ కానీ ఫెయిల్ కానీ వాళ్ళు రాని రాకపోని యాడ్స్కు మాత్రం అడ్డగోలుగా తలగబెడుతుంది రాష్ట్ర సర్కార్ పైసలు, ప్రజాధనం వృధా చేస్తుంటే ఇట్లా ఫస్ట్ ఉంటారు. అయితే ఇక్కడ మీరు చూడుండ్రి, శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, ఓకే, ఇటు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, ఇగో శ్రీ batti vikramarka మల్లు. ఇక్కడ ఇక్కడ ఏది మిస్ అయినట్టు అనిపిస్తుంది మీకు? గారు అనే పదం మిస్ అవుతుంది, మిస్ అయింది. జూపల్లి కృష్ణారావు అని ఇక్కడ పెట్టనుండే, రేవంత్ రెడ్డి అని ఇక్కడ పెట్టనుండే. ఒక మల్లు భట్టి విక్రమార్కకే ఎందుకు గారు తీసేయాల్సిన అవసరం ఏర్పడ్డది? మల్లు భట్టి విక్రమార్క గారిని ఎందుకు ఇట్లా అవమానం చే అవమానించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది? ఆనాడు ఆపొద్దు యాదగిరి గుట్టలో అందరికంటే చిన్న కుర్చీ అటు కొండా సురేఖకు ఇటు మల్లు భట్టి విక్రమార్కకు ఇద్దరికి చిన్న కుర్చీలేసి అవమానించి రాపోద్దు ఆనాడు. ఇయ్యల్ల ఇయ్యల్ల మళ్ళా ఈ పేరు చివరిన పెడితే ముగ్గురికి పెట్టకుండా, అంటే అందరు సమాన హోదాలనే ఉన్నారు కదా. ఒకవైపు సీనియర్ నాయకులను ఏరేసే కార్యక్రమానికి దిగిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దానిలో భాగంగానే కొంతమంది సీనియర్ నాయకులు ఇటు పోతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే ఎన్నికలలో నీ పోటీ చేయని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇయ్యనని చెప్పేసి చెప్పేసే కాడికి ఏ పరిస్థితి వచ్చింది. నలభై ఏళ్ళ సీనియర్ నాయకులు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను తప్పుకుంటా అని చెప్పేసి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డదంటే ఏ విధంగా పొగబెడతా ఉన్నారు, ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, సీనియర్ నాయకులను ఏరేసే విధంగా ఏ విధంగా చేస్తా ఉన్నారు. ఆపరేషన్ కాంగ్రెస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని ముందరికి పోతా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ ప్రోగ్రాంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉంటారో ఆయనకు థ్రెట్ అని ఎవరినైతే భావిస్తారో, వీళ్ళు నా సీటుకి ఎసరు పెడతారని చెప్పేసి ఎవరినైతే భావిస్తారో, ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గ్రిప్పులో పెట్టుకున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కిమ్మనకుట కూర్చున్నాడు. ఒకవైపు ఒకప్పుడు ఇంతింతెత్తు ఇంతింతెత్తు ఎగిరిన ఆయన ఇలా కిమ్మనకుట్ట కూర్చుంటా ఉన్నాడు. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖలో ఆయనకు తెలియకుండానే బదిలీలు, ఆయనకు తెలియకుండానే ట్రాన్స్ఫర్లు, ఆయనకు తెలియకుండానే కార్యక్రమాలు, ఆయన ఫోటో లేకుండానే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ప్లకార్డులు, ఫ్లెక్సీలు, లేకపోతే అడ్వర్టైజ్మెంట్లు వెలుస్తాయి. సీనియర్ నాయకులను ఒకవైపు సామాజిక వర్గం చూస్తూ ఇట్లా ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు అనే ఆలోచన అయితే బయటకు వస్తా ఉన్నది. మొత్తం మీద మల్లు batti vikramarka గారి పక్కకైతే ఈ గారు అనే పదం మింగేసిండ్రు. గ్రూప్ వన్ ఉద్యోగాలలో గ్రూప్ వన్ ఉద్యోగాలలో ఈ రిజర్వేషనే తీసేసిండ్రు. మొత్తం మీద ఆ రిజర్వేషనే తీసి పక్కకు పడేసిండ్రు. ఇప్పుడేమో పక్కకు గారు తీసేసిండ్రు. ఆనాడు యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గుడికాడ ఆ పొద్దు అట్లా అవమానించిండ్రు.
రైట్, మొత్తం మీద ఇది మల్లు batti vikramarka గారికి అవమానం అని చెప్పేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.